హాయ్ అండి, నమస్తే. నేను మీ కళ. Welcome back to Kalatadi kitchen. ఈరోజు మన కిచెన్లో gutti vankaya masala curry టేస్టీగా, ఈజీగా, యమ్మీగా ఎలా తయారు చేయాలో చూద్దామా. ఈ కర్రీ మనకి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా నోట్లో ముద్ద పెట్టుకుంటే అలా కరిగిపోయింది, అమృతంలా ఉందండి. అసలు ఎంత యమ్మీగా ఉందో ఈ మసాలా అయితే చపాతీలోకి అసలు చెప్పనక్కర్లేదు. అంత మంచి టేస్టీ రెసిపీని మనం ఈజీ ప్రాసెస్లో ఎక్కువ శ్రమ పడకుండా ఎలా తయారు చేయాలో చూసేద్దామా. దీనికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్: గుత్తి వంకాయలు పావు కిలో తీసుకున్నానండి. పెద్ద ఉల్లిపాయ ఒకటి, టమాటా పెద్దది ఒకటి, పచ్చిమిరపకాయలు రెండు, కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకున్నాను. తర్వాత నువ్వులు వన్ టేబుల్ స్పూన్, వేరుశనగ గుళ్ళు ఒక రెండు టేబుల్ స్పూన్లు, ఎండు కొబ్బరి ఒక మూడు టేబుల్ స్పూన్లు ఇలా సన్నగా తరిగింది. తర్వాత బాదం ఒక ఏడెనిమిది తీసుకోండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇలా పేస్ట్ చేసేసుకోండి. గరం మసాలా పౌడర్కి ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు కలిపి పౌడర్ చేసేసుకున్నాను. ఆ తర్వాత మనం ముందుగా ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి వాటర్ తీసుకుని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలన్నమాట. తర్వాత మనం వంకాయల్ని ఇలా నిలువుగా కట్ చేసుకోండి. నాలుగు పార్ట్లుగా కట్ చేయాలి. కట్ చేసి అందులో పురుగు అది ఏమన్నా ఉందా లేదో చూసుకోండి. ఇలా విప్పి చూసుకోవాలన్నమాట. చూసి తర్వాత ఈ వంకాయల్ని ఈ నీళ్ళల్లోకి యాడ్ చేయాలి. ఇలా చేయటం వలన వంకాయలు కండ్రెక్కకుండా ఉంటాయి. ఇలా కట్ చేసి బయట ఉంచేసారంటే వంకాయలు నలుపు వచ్చేస్తాయి. కాబట్టి మనము ఎప్పుడు వంకాయ కూర ఏ కూర చేసినా కూడా ఒక గిన్నె తీసుకుని అందులో వాటర్ యాడ్ చేసుకుని సాల్ట్ వేసి అందులో కట్ చేసిన వంకాయ ముక్కలను కానీ ఇలా గుత్తి వంకాయలు కానీ వేసుకోవాలి కర్రీకి ముందు. ఇలా చేయటం వలన వంకాయలు కండ్రెక్కకుండా ఉంటాయి. తర్వాత మనం వంకాయని కట్ చేసేటప్పుడు స్కిడ్ అయ్యి చేయి తెగుతుంది కదా, అలా తెగకుండా ఉండటం కోసం ఇప్పుడు నేను చూపించిన టెక్నిక్ తోటి కట్ చేయండి, ఈజీగా కట్ అవుతాయి. తర్వాత ఇలాగ అన్ని వంకాయలు కట్ చేసేసుకోండి. ఆ తర్వాత మనం మార్కెట్ నుంచి వంకాయలు తెచ్చినప్పుడు ఆ తొడాలు బ్లాక్గా ఉంటాయి కాబట్టి అదంతా అంతా మనకి కాడ అవసరం ఉండదు కాబట్టి ఇలాగ నీట్గా కట్ చేసి పెట్టుకోండి. ఇలాగ మొత్తం అన్నీ కూడా కాయలు కట్ చేసేసి పక్కన పెట్టి ఉంచుకుందాము. తర్వాత ఉల్లిపాయలు మనం మిక్సీ వేస్తాం కాబట్టి ఈ సైజు ముక్కలు కట్ చేసుకోండి. టమాటాలు కూడా అంతే, బాగా చిన్నగా చాప్ చేయాల్సిన అవసరం లేదు. పచ్చిమిరపకాయలు కూడా ఇప్పుడు నేను చూపించిన విధంగా కట్ చేసుకోండి. తర్వాత మనం ఈ బాదం పప్పులు, నువ్వులు, వేయించేసుకుందాము. వేరుశనగ గుళ్ళు ఇవి మూడు కలిపి ముందుగా వీటిని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండు కొబ్బరి వేయాలి. ఎండు కొబ్బరి ముందే వేసామంటే కనుక మాడిపోతుంది. అందుకని ముందుగా వీటిని వేయించేసుకుని తర్వాత ఈ కొబ్బరి కూడా వేసేసి దోరగా వేసి బాగా వేయించేసుకోండి. ఆ పప్పులకి ఉన్న పచ్చివాసన పోతేనే కర్రీ మనకి మంచి టేస్ట్ వస్తుంది. దోరగా వేగి కమ్మటి వాసన వస్తుంది. చాలా బాగుందండి స్మెల్ అయితే. ఇవి ఎన్ని రకాల పప్పులు వేగేటప్పటికి చూసారు కదా క్రంచీగా ఎలా ఉన్నాయో. ఇప్పుడు వీటిని మనం మిక్సీ జార్లో వేసేద్దాము. మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసి ఉంచుకున్నాం కాబట్టి, అలాగే గరం మసాలా కూడా పౌడర్ చేసి ఉంచుకున్నాం కాబట్టి అవి రెండు కూడా దీంట్లో వేసేయచ్చు. ఇలా వేసేయండి, డైరెక్ట్గా వేసేద్దాము. తర్వాత ఉల్లిపాయలు టమాటాలు కూడా దీంట్లో వేసేసుకుందాము. దానికి ముందు సాల్ట్ వన్ టేబుల్ స్పూన్, కారం one and half table spoon. నేను చెప్పిన కొలతలతో వేశారంటే మీరు అసలు టేస్ట్ పర్ఫెక్ట్గా ఉంటుందండి. అలాగే పసుపు పావు టేబుల్ స్పూన్. తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు కూడా దీనిలోనే వేసేసి మిక్సీ వేసుకోవాలి. ఒకసారికి చాలకపోతే రెండు సార్లుగా మిక్సీ పట్టుకోండి. మొత్తం ఇదంతా కూడా పేస్ట్ చేసేసుకుందాము. ఇలా ఈ విధంగా పేస్ట్ చేసుకుంటే ఇంత గుజ్జులాగా మెత్తగా పేస్ట్ అవ్వాలి. ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టించేసుకుందాం. తర్వాత బాండిలు పెట్టుకొని దానిలోకి కొంచెం ఒక ఐదారు టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకుని దానిలో ఈ వంకాయల్ని వేయించేసుకుందాము. ఇలా చేయటం వలన మనకి వంకాయ మగ్గుతుంది, టేస్ట్ కూడా ఉంటుంది. వంకాయ లోపల పచ్చి లేకుండా బాగా వేగుతుంది అనమాట. ఇలా వేయించేసుకుందాము. ఎక్కువసేపు వేయించద్దు, మరీ బాగా ఎక్కువ కూడా వేయకూడదు. ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ చాలండి. త్రీ టు ఫోర్ మినిట్స్లో మనకి వంకాయ మగ్గిపోతుంది. చాలా లేత వంకాయలు కదా, ఈజీగానే అయిపోతుంది. ఎక్కువ శ్రమ లేకుండా మనం ఈజీగా తేలికగా ఎలా అయితే ఫాస్ట్గా అండ్ టేస్టీగా ఉండాలి అదే టైంలో ఆ మెథడ్లో చేస్తున్నాము. చూసారు కదా, ఒక్క రెండు మూడు నిమిషాల్లోనే వంకాయలు మగ్గిపోయినాయి. ఇప్పుడు వీటిని తీసేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. మనకి మసాలాలన్నీ వేసేసి పౌడర్ కూడా రెడీగా ఉందనుకోండి, అవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటా వే మిక్సీ వేసేసి వంకాయలు నేపేసుకుని దానిలోకి గుజ్జు పెట్టేసుకొని ఫ్రై చేసేసుకున్నామంటే చాలా ఈజీగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది.
చూసారు కదా, ఇప్పుడు మనకి ఇట్లాగా వంకాయ అంతా మగ్గిపోయింది కదా, దాన్ని కొంచెం చల్లారనివ్వండి, లేకపోతే ఇలా పట్టుకోవడానికి మనకి కాలుతుంది అనమాట. కొంచెం చల్లారిన తర్వాత ఈ పేస్ట్ ఏదైతే ఉందో అది ఈ కాయల లోపలికి కూర్చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇలా అన్నిటిలోకి సేమ్ ఇదే మోడల్లో చేసేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో నేను చెప్తున్నాను, చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి తప్పకుండా. ఒక్కసారన్నా కూడా ఈ టేస్ట్ని టేస్ట్ చేయండి, అంత టేస్టీగా ఉంది. ఇలా అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ వేరొక పాన్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ సరిపోతుంది. దానిలోకి ఒక రెండు లవంగాలు, చిన్న సైజు దాల్చిన చెక్క ముక్కలు, ఒక యాలక్కాయి, ఒక చిన్న బిర్యానీ ఆకు వేయండి. వేసి అవి వేగిపోయిన తర్వాత ముందుగా మనం ఈ పేస్ట్ని ఫ్రై చేసేద్దాం. ఒక రెండు మూడు నిమిషాలు ఈ పేస్ట్ బాగా ఫ్రై అయిపోతే కనుక దీనిలో ఉండే పచ్చివాసన అంతా పోతుంది. అప్పుడు కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇలా కలిపేసి ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టించారంటే కనుక స్టవ్ మనం ఇంకా ఏదైనా పని ఉంటే మీరు ఈ లోపల చూసుకోండి. ఈ ఇంత లోపల మనకి ఈ పేస్ట్ అంతా కూడా చక్కగా మగ్గిపోయి ఫ్రై అయి ఉంటుందన్నమాట. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకుందాం. చూసారు కదా ఎలా వేగుతుందో, అయిపోయిందండి మనకి. ఇప్పుడు మూత తీస్తే మనకి ఫ్రై ఇది ఆ పేస్ట్ అంతా కూడా కలర్ చేంజ్ అయిపోయింది కదా, ఆయిల్ కూడా ఇలా పైకి వచ్చేసింది. అంటే మనకి ఆ పేస్ట్ అంతా కూడా పచ్చివాసన పోయి మంచి కలర్గా వేగి ఉందన్నమాట రెడీగా. ఇప్పుడు దీనిలో మనం ఏదైతే ఇందాక గుజ్జు అది పెట్టుంచామో ఆ వంకాయలన్నీ కూడా దీంట్లో వేసేద్దాం. వేసేసి ఈ పేస్ట్ కాయలు కూడా ఒకసారి కలిపేసుకుందాం అంతాను. బాగా ఎక్కువగా కలపకండి, లైట్గా జస్ట్ ఆ మసాలా దీనికి పట్టేలాగా అలా కలిపేసుకుని, ఇందాక మిక్సీ జార్లో కొంచెం పేస్ట్ అది ఉంటుంది కదా, దాంట్లో వాటర్ పోసి తీసామనుకోండి, అదొక చిన్న గ్లాస్ వాటర్ వస్తుంది మనకి. ఆ వాటర్ని ఇందులోకి యాడ్ చేసేయడమే. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదా. ఇలా కలిపిన తర్వాత నేను చెప్పాను కదా, వాటర్ని ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకుని దీనిలోకి పోసామంటే ఈ గుజ్జంతా కూడా మనకి దగ్గరగా వచ్చిందల్లా కొంచెం లూజ్ అయ్యి ఈ ముక్కకి పట్టి ఇందులో ఈ గుజ్జులో ఈ వంకాయ కూడా ఉడుకుతుంది అనమాట. ఉడికి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం కదిలించకుండా ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ సిమ్లో పెట్టి కనుక ఉంచేసామనంటే మనకి ఎమ్మీ అండ్ టేస్టీ gutti vankaya masala curry ready అయిపోయింది. చూసారు కదా ఎంత బాగుందో, ఆయిల్ అంతా కూడా వదిలేసింది కర్రీ. ఇలా అయితేనే మనకి కర్రీ ఉడికినట్టు లెక్క అనమాట.
ఇంత మంచి vankaya curry మనకి తప్పకుండా కూడా మనము టేస్ట్ చేయాలండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎంత బిజీగా ఉన్నా కూడా చాలా ఈజీగా ఈ కర్రీని మనం చేసేసుకోవచ్చండి. ఇది మనకి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది, బిర్యానీలోకి కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చూసారా, అసలు నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయిందండి. ఎంత టేస్టీగా ఉందో అసలు, చాలా యమ్మీగా ఉంది కర్రీ అయితే. నాకు చాలా బాగా నచ్చేసింది. చూస్తుంటేనే నోట్లో నూరు నీళ్ళు ఊరిపోతున్నాయి, అంత కమ్మగా అంత టేస్టీగా ఉంది, చాలా చాలా బాగుంది. ఇప్పుడు ఇలా ప్లేట్లో తీసేసుకొని సర్వింగ్ డిష్లో తీసుకొని దాని మీద మనం కొత్తిమీర చల్లి గార్నిష్ చేసుకొని రెడీ చేసేసుకున్నాము. మనకి gutti vankaya masala curry ready అయిపోయింది. Yummy and tasty. మీరు కూడా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైస్లోకి ఇలా కలుపుకొని ముద్ద తింటుంటే నోట్లోకి అలా జారిపోయింది, అంత కమ్మగా అంత టేస్టీగా ఉంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చపాతీలోకి అయితే కనుక ఈ గ్రేవీ చాలా చాలా టేస్టీగా ఉందండి, యమ్మీగా ఉంది. మనం అన్ని రకాల పప్పులు వేసాం కదా, అవి బాగా డ్రై రోస్ట్ అయినాయి కాబట్టి మంచి ఫ్లేవర్ టేస్ట్ వచ్చింది కర్రీకి. సో మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి. Thanks for watching my video.